Hi friends, welcome to Voice Pallavi kitchen channel అండి. ఈరోజు మనము బీరకాయతో బీరకాయ పెసరపప్పు కూర ఎలా చేస్తామో అని చూపిస్తానండి. తీగూర అని సాను చెప్తారు, లేకపోతే మామూలుగా నార్మల్గా కూరను అంటారు. ఒక్కొక్క పక్క ఒక్కొక్క పేరండి. ఇది పెసరపప్పు వేసి చేసేది చాలా బాగుంటుందండి. చపాతీలోకి, పూరీలోకి, పచ్చిపిండి పూరీలైనా చేస్తారు కదా, రొట్టెలు, రొట్టెలు అంటారు బెంగళూరు పక్కన అంతా. దానికి అన్నానికి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఇది కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. దానికి ఎలా చేయాలి, ఏమేమి కావాలి అని చూపిస్తాను. ఫస్ట్ బీరకాయ తీసుకోవాలి. పొట్టు లైట్గా తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. అలాగే పెసరపప్పు, ఎర్రగడ్డలు, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, పసుపు, కారం మీ కారానికి ఎంత కావాలో అంత, ధనాల పొడి, తెల్లగడ్డలు, ఉప్పు రుచికి తగినంత తీసుకోవాలా అండి. అలాగే రెండు స్పూన్ల దాకా ఆయిల్ పడుతుంది. ఆవాలు ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకుంటాము. కుక్కర్లోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు వేసుకుంటాము. ఆవాలు చిట్టపటలాడుతానే మనం ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసుకుంటాము. ఎర్రగడ్డలు కాస్త మగ్గాక తెల్లగడ్డలు వేసుకుంటాము. తెల్లగడ్డలు అనేది your choice అండి, కాస్త ఎక్కువైనా తక్కువైనా ఏం ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఇందులోకి టమాటాలు సాను వేసేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు చాలు, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. అలాగే ఒక అర స్పూన్ దాకా పసుపు, మీ కారానికి ఎంత కావాలో అంత, ధనియాల పొడి కాస్తంత ఒక అర స్పూన్ తీసుకున్నా, మిరప్పొడి ఒక స్పూన్ తీసుకున్నా, రెండు వేసి బాగా కలుపుకుంటాము. అలాగే ఇందులోకి ఇప్పుడు కరివేపాకు, జీలకర్ర ఇవిను వేసుకుంటామండి. ఇప్పుడు ఇందులోకి మనము బీరకాయలు వేసుకుంటామండి. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలు ఇందులోకి వేసుకుంటాము. ఒక రెండు నిమిషాలండి. రెండు నిమిషాల తర్వాత పెసరపప్పు కడిగేసి నేను వేసుకుంటున్నా.
పెసరపప్పు క్లీన్గా కడిగేస్తే డస్ట్ అంతా ఉంటుంది కదండి, అందువల్ల కడిగేసి ఒక్క మాట ఇలా నీళ్ళంతా వంపేసి ఇలా ఒక్క రెండు నిమిషాలండి కలిపేసి, ఇంకా ఉప్పు వేయలేదబ్బా, ఉప్పు వేయాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఉప్పు వేస్తాము. రెండు నిమిషాలు అయింది. ఇప్పుడు మీకు రుచికి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ పట్టదండి. ఉప్పు కారం బీరకాయ పెసరపప్పు రెండు కమ్మగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక అర గ్లాస్ దాకా నీళ్ళు వేసుకుంటాము. ఎక్కువ అవసరం లేదండి నీళ్ళు. చూడండి, మీరు అలాగే అయినా ఉడకపెట్టుకోవచ్చు, లేదు అంటే ఒకే ఒక్క విజిల్ చాలండి. కుక్కర్లో అయితే ఓన్లీ ఒక్క విజిల్ చాలు. చూడండి, నేనైతే కుక్కర్లో పెడుతున్నాను. ఒక్క విజిల్ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లే, తొందరగా అయిపోతుంది కూర అనేది. విజిల్ రానివ్వండి. ఒక్క విజిల్ వచ్చేసిందండి, నేను ఆపేస్తున్నాను. ఎక్కువ వద్దు, మళ్ళీ ముద్దయిపోతే బాగుండదన్నమాట. చల్లారనిస్తాము. విజిల్ చల్లారిందండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసుకుంటాము. చూడండి, మన బీరకాయ పెసరపప్పు కూర రెడీగా ఉందండి. చూడండి, ఇంత మాత్రం ఉండాలి. మరి నీళ్ళంతా ఎక్కువ ఇమిరిపోయిందనుకోండి, మళ్ళీ మనం తినే లోపల చల్లారే కొద్దీ ఇంకా చిక్కదనం వస్తుందండి, గెట్ అవుతుందన్నమాట. అందువల్ల ఇలాగే ఉండాలి. మనం కొత్తిమీర వేసుకోలేదు, ఇప్పుడు చివర్లో వేసుకుంటున్నాము. మన బీరకాయ కర్రీ రెడీ అండి. ఒక్కసారి ఇలా చేసి టేస్ట్ చూసి ఎలా వచ్చింది అని చెప్పేది కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎలా వచ్చింది అని ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరొక కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను.